Vijay Deverakonda హీరోగా లైగర్ సినిమా రిలీజ్ అయింది. మరి ఆ సినిమా దాదాపు Mike Tyson world boxer champion Mike Tyson తీసుకొచ్చి పెట్టిండ్రు. మరి సినిమా నష్టపోతే మేము అయిపోతామని చెప్పేసి సినిమా ప్రొడ్యూసర్ ఆమె పేరు చార్మి స్టేట్మెంట్ ఇచ్చింది. డైరెక్టర్ పూరి జగన్నాథ్ గారు అనేకమైనటువంటి బాలీవుడ్ ప్రొడ్యూసర్స్ కూడా ఇలా పాల్గొన్నారు. మరి ఇంత డబ్బు వీళ్ళని ఏం చూసి పెట్టిండ్రు వాళ్ళు, మరి ఎక్కడ యూజ్ చేసిండ్రు? ఇటీవల కల్వకుంట్ల కవిత మరి తెలుగులో ఉన్న పనిచేసినటువంటి టాప్ ప్రొడ్యూసర్ అందరిని తీసుకొచ్చి ఒక మీటింగ్ పెట్టి ఈ విజయ్ దేవరకొండను పాన్ సినిమా పాన్ ఇండియా సినిమాలు ఈయనతో తీయాలని చెప్పి వాళ్ళకి ఆదేశాలు ఇచ్చిందా లేదా? Number one. Number two, మరి ఇంత పెద్ద సినిమా ఫ్లాప్ అయిపోయినప్పుడు, ఇంత భారీ బడ్జెట్ సినిమా ఫ్లాప్ అయిపోయినప్పుడు మరి దీని వెనుక ఎవరున్నారు, అసలు దీని ఫైనాన్సెస్ అన్ని ఎట్బోయినాయని చూస్తే మరి ఈ విజయ్ దేవరకొండ హీరోను కూడా ఇంటికి పిలిపించుకొని పలుమార్లు మాట్లాడింది. ఎందుకంటే ఈ సినిమా తీయడానికి మెయిన్ కారణం ఏంటంటే బ్లాక్ మనీని వైట్ చేసుకోవడానికి కల్వకుంట్ల కవిత మరి ఇలా పెట్టుబడి పెట్టిందని చెప్పి మరి మేము ఆరోపణ చేసుడు కాదు, మరి దీని మీద కూడా మీరు ఎంక్వైరీ చేయాలని చెప్పి మేము ఈరోజు ఈడీకి ఫిర్యాదు చేయడం, సిబిఐకి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఎందుకంటే ఇది మరి ఇలా ఎందుకంటే మాకు అనుమానం రానికి ప్రధానమైన కారణం ఏంటంటే రెండు వేల పదిహేడులో మరి తెలంగాణ డ్రగ్స్ కేసులలో దాదాపు పదహారు మంది సినిమా యాక్టర్లను తీసుకొచ్చి అరెస్ట్ చేసి అక్కడ అకుల్ సబర్వాల్ను మరి ఆఫీసర్గా పెట్టి మరి మొత్తము ఎంక్వైరీ చేసి ఆ సిట్ డైరెక్టర్గా పెట్టి ఆ సిట్ డైరెక్ట్ కేసు మూతపడ్డది. ఆ కేసులో ఇద్దరు ఉన్నారు. అందులో ఎవరు ఉన్నారంటే చార్మి ఉండే పిలిచిన దాంట్లో, ఇంకొక మన ఈమె ఉండే ఎవరు నవదీప్ ఉండే, రవితేజ ఉండే, మరి సుబ్బరాజు ఉండే, ముమైత్ ఖాన్ ముమైత్ ఖాన్ ఉండే, మరి వీళ్ళందరూ ఉండే, చోటాకే నాయుడు డైరెక్టర్ చిన్న, వీళ్ళందరినీ తీసుకొచ్చి ఇది చేసిండ్రు. అయితే పూరి జగన్నాథ్ను మరి చార్మిని ఇద్దరు కూడా వచ్చిండ్రు. వీళ్ళందరూ కూడా ఇక క్లీన్ చీట్ ఇవ్వడం జరిగింది కేసులో. అక్కడికి వెళ్ళి వీళ్ళకి అనుబంధం పెరిగింది. అనుబంధం పెరిగి వీళ్ళకు వీళ్ళతోని సినిమాలు తీపేసి స్టార్ట్ చేసిండ్రు. ఈ సినిమా ఫ్లాప్ అయినా కానీ పెద్ద ఎందుకు పట్టించుకుంటలేరు అంటే అదంటే డ్రామా లెక్క చేసి మేము ఖతం అయిపోతాం మేము కనబడమని చెప్పి ఎందుకు చేసిందంటే ఇది కల్వకుంట్ల కవిత నల్ల డబ్బును తెల్లగా మార్చడానికి తీసిన సినిమా ఈ లైగర్ అనే సినిమా. ఎందుకనంటే వీళ్ళు ఈ కేసులో ఉన్నోళ్ళు మొత్తము ఈ సినిమా తీసిన వాళ్ళు పాల్గొన్న వాళ్ళంతా మరి దీని లెక్కన ఎవరు అంతా డ్రగ్స్ కేసులలో ఉన్నోళ్ళు, వాళ్ళ క్లీన్ చీట్ ఇచ్చిండ్రు. తర్వాత వీళ్ళను మరి సుశాంత్ సింగ్ రాజ్పూత్ బాంబేలా సూసైడ్ చేసుకున్న తర్వాత వీళ్ళందరినీ తీసుకొచ్చి మళ్ళొకసారి ఈడీ ఎంక్వైరీ చేసింది.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.